Moshakari rajakumari. ఒక వర్తకుడి కుమారుడు రామపాలుడు అనేవాడు అరణ్యంలో దారి తప్పి వారం రోజుల పాటు ఆ అరణ్యం నుంచి బయటపడలేక తన ప్రాణాల మీద ఆశ వదులుకున్నాడు. ఆ సమయంలో అతనికి ఒక వింత దృశ్యం కనబడింది. ఒక కొండ చిలువ ఒక జింకపిల్ల వెనుక కాలు పట్టుకొని దాన్ని మింగే ప్రయత్నంలో ఉన్నది. ఆ బుల్లి జింకపిల్లను చూసి జాలిపడి రామపాలుడు ఒక ఉపాయం చేసి దాన్ని పాము బారి నుండి విడిపించాడు. పాము శరీరం మీదకి ఒక చెట్టు వంగి ఉన్నది. రామపాలుడు తన కత్తితో ఆ చెట్టును కొట్టి అది పాము శరీరం మీద పడేటట్టు చేశాడు. ఆ దెబ్బకు పాము శరీరం ఒకటి రెండు చోట్ల బాగా నలిగిపోయింది. ఆ బాధలో అది మెలికలు తిరుగుతూ నోరు తెరిచి జింకపిల్లను వదిలేసింది. జింకపిల్ల రామపాలుడికేసి కృతజ్ఞతతో చూసి నింపాదిగా ముందుకు సాగింది. అయితే అది కొద్ది దూరం మాత్రమే వెళ్ళి మళ్ళీ వెనక్కు వచ్చింది. జింకపిల్ల ఇలా మళ్ళీ మళ్ళీ చెయ్యటం చూసి అది తోడు లేకుండా వెళ్ళటానికి భయపడుతున్నదనుకొని రామపాలుడు తాను కూడా దాని వెంట బయలుదేరాడు. జింకపిల్ల అతన్ని పళ్ళు సమృద్ధిగా ఉన్న చోటికి తీసుకుపోయింది. అక్కడే ఒక సెలయేరు పారుతున్నది. రామపాలుడు కడుపు నిండా పళ్ళు తిని నీరు తాగి బాగా అలిసిపోయి ఉండటం చేత పడుకుని నిద్రపోయాడు. అతను సేదదీరి నిద్రలేచేసరికి జింకపిల్ల పక్కనే నిలబడి ఉన్నది. అతను లేవటం చూసి అది మళ్ళీ నడవసాగింది. రామపాలుడు దాని వెంట బయలుదేరాడు. త్వరలోనే ఇద్దరూ అరణ్యం దాటి ఒక పొలిమేర చేరుకున్నారు. అక్కడికి సమీపంలో కోటగోడ ఉన్నది. లోపల దూరంగా ఎత్తైన భవనాలు ఉన్నవి. జింకపిల్ల వెళ్ళిపోయింది. అప్పటికే చీకటి పడింది. రాత్రి ఎక్కడ గడపాలా అని ఆలోచిస్తూ రామపాలుడు చుట్టూ కలయజూసి తాను నిలబడి ఉన్న చోటు ఒక శ్మశానమని తెలుసుకొని ఉన్నాడు. ఆ రాత్రి చెట్టు మీద గడపాలని నిశ్చయించి అతను ఆ చెట్టు ఎక్కి దాని పంగలో చేరాడు. మరుక్షణమే అతనికి ఒక భీతావహమైన దృశ్యం కనిపించింది. అతని తల మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. ఎందుకంటే కొత్తగా పూడ్చిన ఒక గుంట నుంచి ఒక మనిషి శరీరం పైకి రాసాగింది. కొమ్మల్లో ఉన్న రామపాలుడు కెవ్వున అరిచి వణకడం ప్రారంభించాడు. భయపడకు, నేను దయ్యాన్ని కాను. నీలాంటి రక్తమాంసాలు గల మనిషిని. నా దురదృష్ట కథ చెబుతాను అన్నాడు భూమి నుంచి పైకి వచ్చిన మనిషి. రామపాలుడు ధైర్యం తెచ్చుకొని చెట్టు దిగి వచ్చి, ఈ ఘోరానికి అర్థం ఏమిటి అని అడిగాడు.
నా కథ వింటే నీకంతా అర్థమవుతుంది అంటూ ఆ మనిషి తన కథ ఇలా చెప్పాడు. నేను ఒక రాజకుమారుణ్ణి. యుక్త వయసు రాగానే నేను దేశం విడిచి నా గుర్రం మీద దేశ సంచారం బయలుదేరాను. అనేక పట్టణాలు, నగరాలు, రాజ్యాలు చూశాను. ఒక చిత్రమైన దేశం ఉన్నదని, దానిని పాలించే రాజకుమార్తె సాటిలేని అందగత్తె అని ఒకనాడు నాకు తెలిసింది. ఒక పందెంలో గెలిచిన వాణ్ణి తాను పెళ్లాడి దేశానికి రాజును చేస్తానని ఆమె ఒక ప్రకటన చేసింది. నేను ఆమె చిత్తరువు చూశాను. ఆమె నిశ్చయంగా అద్భుత సౌందర్యవతి. నేను మనసు పట్టలేక ఆ దేశాన్ని వెతుక్కుంటూ వచ్చాను. ఆమె నాకు హృదయపూర్వకమైన స్వాగతం చెప్పింది. ఆమె అందం చూసి నాకు మతిపోయింది. పందెంలో పాల్గొనటానికి ఒక షరతు. నువ్వు పందెంలో ఓడిపోతే యావజ్జీవం నాకు సేవకుడుగా ఉండిపోవాలి. అందుకు సమ్మతమేనా అని ఆమె నన్ను అడిగింది. ఆమె సాధుత్వం చూసి ముగ్ధుడినై అందుకు సమ్మతించాను. ఆమె నాకు ఒక ఖాళీ పాత్ర చూపించింది. ఆమె ఒక సంచి నుంచి రెండు చిన్న పెట్టెలు తీసింది. అవి ఆమె అరచేతిలో ఇమిడేటంత చిన్నవి. ఆమె వాటిని ఖాళీ పాత్ర పక్కన ఉంచి కుడి చేతిలోని ఒక దాన్ని తీసుకొని ఆడించింది. అలా ఆడించినప్పుడు ఆ పెట్టె ఏమీ చప్పుడు చెయ్యలేదు. దాన్ని బట్టి ఆ పెట్టెలో ఏమీ లేదని తెలిసింది. దాన్ని ఆమె ఆ పాత్రలో పెట్టి ఎడమ చేత్తో రెండో పెట్టె తీసుకున్నది. ఆమె దాన్ని ఆడించినప్పుడు అందులో ఏదో ఉన్నట్టు ధ్వని వినిపించింది. ఆమె దాన్ని కూడా పాత్రలో ఉంచి నా కేసి తిరిగి, యువకుడు, ఈ పాత్రలో రెండు పెట్టెలున్నాయి. అందులో ఒక దానిలో నాణెం ఒకటి ఉన్నది. నాణెం ఉన్న పెట్టెను తీయగలిగావంటే నేను నా రాజ్యము నీదే అని అన్నది. నేను ఈ పరీక్షలో అపజయం పొందాను. ఒక పెట్టె తీసి ఆడించాను, కానీ అది మోగలేదు. ఆమె తన ఎడమ చేత్తో పాత్ర నుంచి రెండో పెట్టెను తీసి ఆడించేసరికి ధ్వని వచ్చింది. నేను ఆమెకు బానిసనైపోయాను. నాలాగే పందెంలో ఓడిపోయి ఆమెకు బానిసలైపోయిన అనేక మంది యువకులలో నేను ఒకణ్ణి. రోజులు గడుస్తున్నాయి. తప్పించుకుపోవటానికి మార్గం చూస్తున్నాను. సేవలు సమర్థంగా చేసి నేను ఆమెకు కొంత అభిమాన పాత్రుణ్ణి అయ్యాను. ఒకనాడు నాకు జబ్బుగా ఉన్నట్టు నటిస్తూ రాణిని చూడగోరుతున్నట్టు వార్త పంపాను. ఆమె దయతో నన్ను చూడవచ్చి, యువకుడా, నీకు ఏమయ్యింది అని అడిగింది. మహారాణి, దయామయి, వచ్చావా? కృతజ్ఞుణ్ణి. నేను చనిపోబోతున్నాను. ఒక్క కోరిక కోరుతాను. నేను రాజవంశంలో పుట్టినవాణ్ణి. మా వంశాచారం ప్రకారం నా శవాన్ని దయవుంచి పాతిపెట్టించు, దహనం చేయించవద్దు. నా ప్రాణాలు పోయాక నన్ను దాస్య విముక్తుణ్ణి చేసి నగరం వెలుపల పాతిపెట్టించాలి అని కోరాను.
అలాగే చేయిస్తాను, నీకు తృప్తి కలిగింది కదా అన్నది ఆమె. నేను ఆమెకు నా కృతజ్ఞత తెలుపుకున్నాను. ఈ కథను ఆసక్తితో వింటున్న రామపాలుడు అడ్డం వచ్చి, నీ పేరు ఏమిటో కూడా చెప్పావు కావు. నా పేరు రామపాలుడు, నీ పేరేమిటి అని అడిగాడు. నా పేరు సాగరకుమారుడు అని అతను తన కథను ఇలా కొనసాగించాడు. మా ఆస్థానంలో ఒక విషశాస్త్ర నిపుణుడు ఉండేవాడు. మా దేశంలో పాముకాటు చావులు హెచ్చుగా ఉంటాయి. అందుచేత నా తండ్రి ఆయనను కొలువులో ఉంచాడు. ఆయన ఒకసారి నాకొక మూలికను చూపి దాని కాయలు అన్నంతో పాటు నమిలితే మనిషి 2 రోజుల పాటు శవంలాగే ఉండిపోతాడని చెప్పాడు. తలవని తలంపుగా రాణిగారి ఉద్యానవనంలో నాకు ఆ మొక్క కనిపించింది. దాని కాయ ఒకటి కోసి ఆదివారం ఉదయం అన్నంలో పెట్టుకొని తిన్నాను. అన్నట్టు ఇవాళ ఏం వారం? ఇవాళ సోమవారం అనుకుంటాను అన్నాడు రామపాలుడు. ఇకనేం, నాకు తిరిగి ప్రాణం వచ్చేసింది. మరి నీ కథ ఏమిటి మిత్రమా అని సాగరకుమారుడు అడిగాడు. రామపాలుడు అతనికి తన వృత్తాంతం మొత్తం చెప్పాడు. సాగరకుమారుడు చెప్పిన దాన్ని బట్టి రాజకుమార్తె తనను పెళ్లాడవచ్చిన వారిని ఇంద్రజాల యుక్తితో వంచన చేసిందని రామపాలుడికి స్పష్టమయ్యింది. రామపాలుడి ఆప్తమిత్రుడు ఒకడు ఇంద్రజాలంలో ఆరితేరినవాడు. అతని నుంచి రామపాలుడు సులభమైన ఇంద్రజాల విద్యలు అనేకం నేర్చుకున్నాడు. అందుచేత రాజకుమార్తె ప్రయోగించిన యుక్తి ఏమిటో అతను తెలుసుకొని అదే ఇంద్రజాలంతో రాజకుమార్తెను ఓడించాలి అనుకున్నాడు. రామపాలుడు తాను చెయ్యదలిచినదంతా చెబితే సాగరకుమారుడు, నువ్వు నీ యుక్తితో గెలిస్తే రాజకుమార్తె చిత్తశుద్ధితో తన ఓటమి ఒప్పుకుంటుందని ఏమిటి నమ్మకం? ఓడిపోయి కూడా ఆమె నిన్ను చెరసాలలో పెట్టిస్తే అని అన్నాడు. అప్పుడు నువ్వు నీ తండ్రి సేనలను తెచ్చి నన్ను చెర విడిపించు. ఆ పని చెయ్యవా మిత్రమా అని రామపాలుడు అడిగాడు. ప్రమాణ పూర్తిగా చేస్తాను. నేను మారువేషంలో నగరంలో ఉండి కాగలదానికి వేచి ఉంటాను. నువ్వు చెయ్యదలచిన ఇంద్రజాలం చెయ్యి. మా తండ్రి రాజ్యం కూడా సమీపంలోనే ఉన్నది అన్నాడు సాగరకుమారుడు. మర్నాడు నగర ద్వారాలు తెరవగానే రామపాలుడు సాగరకుమారుడు నగరంలో ప్రవేశించారు. సాగరకుమారుడు జుట్టు గొరిగేసి రామపాలుడు వద్ద అదనంగా ఉండే బట్టలు ధరించి తన రూపం మార్చుకున్నాడు. ఒక ఆటబొమ్మల దుకాణంలో రామపాలుడు సాగరకుమారుడు సూచన పైన చిన్న పెట్టెను కొని అందులో ఒక నాణెం వేసి దాన్ని తన ఎడమ చేతి మణికట్టుకకు కొంచెం ఎగువన కట్టుకొని చొక్కా చెయ్యి దాని మీదకి లాక్కున్నాడు.
అతను ఇప్పుడు ఎడమ చెయ్యి ఆడిస్తే ధ్వని వినిపిస్తున్నది. ఈ విధంగా తయారై రామపాలుడు రాజకుమార్తె వద్దకు వెళ్ళి ఆమెను పెళ్లాడగోరుతున్నట్టు తెలిపాడు. నన్ను గెలుచుకోవాలంటే నేను పెట్టే పరీక్షలో నెగ్గాలి అన్నది రాజకుమార్తె. తాను ఏ షరతుకైనా సిద్ధంగా ఉన్నట్టు రామపాలుడు చెప్పాడు. ఓడితే అతను తన బానిసగా ఉండిపోవాలని ఆమె అతన్ని హెచ్చరించింది. దయచేసి నన్ను మీ దేవాలయానికి తీసుకుపోతే నేను ఓడిపోతే నీకు దాసుడిగా ఉంటానని దేవుడి ఎదుట ప్రమాణం చేస్తాను. నేను గెలిస్తే నాకు భార్యగా అవుతానని, నియమభంగం చెయ్యనని నువ్వు ప్రమాణం చెయ్యి అన్నాడు రామపాలుడు. ఓడుతానన్న సందేహం ఏ కోసానా లేకపోవటం చేత రాజకుమార్తె అందుకు ఒప్పుకొని అతన్ని దేవాలయానికి తీసుకుపోయింది. పూజారి సమక్షంలో ఇద్దరూ ప్రమాణాలు చేశారు. పరీక్ష కూడా దేవాలయంలోనే జరిగింది. రామపాలుడు పాత్రలో తన ఎడమ చెయ్యి పెట్టి ఒక పెట్టె తీసి ఆడించాడు. అది ధ్వని చెయ్యటం చూసి రాజకుమార్తె నిర్ఘాంతపోయింది. నేను గెలిచాను రాజకుమారి, నన్ను పెళ్లాడతావా? ప్రమాణం చేశావు అన్నాడు రామపాలుడు. రాజకుమార్తె తల వంచి తన అంగీకారాన్ని తెలిపింది. రామపాలుడు తన కుడి చేత్తో పాత్రలోని రెండు పెట్టెలను తీసి ఆడించాడు. ఏదీ మూత చెయ్యలేదు. రెండూ నిజానికి ఖాళీవే. అతను రాజకుమార్తె ఎడమ చేతి మీద చొక్కా పైకి మడిచేసరికి ఆమె మణికట్టు వద్ద కట్టి ఉన్న మరొక పెట్టె నాణెం ఉన్నది. వాటిని బయట పెట్టాడు. నువ్వు ఇలా మోసం చేసి అందరినీ వంచించావు, మోసగత్తెవు అన్నాడు రామపాలుడు. నేను మోసగత్తెను కాను, నా తండ్రి ఆజ్ఞ పాటించాను. నన్ను ఓడించేపాటి తెలివితేటలు గలవాణ్ణి నిశ్చయించటానికి నా తండ్రి చనిపోతూ నాకీ మార్గం తెలిపాడు. దేవుడే నిన్ను పంపాడు. నాకు సంతోషంగా ఉన్నది. నా తండ్రి ఆత్మ కూడా సంతోషిస్తుంది. ఇంతకాలం నాకు దాసులుగా ఉన్న వారినందరినీ ఈ క్షణమే విడిచిపెడతాను. వారు అందరూ వాళ్ళ నివాసానికి వెళ్ళిపోవచ్చు. మన వివాహంలో పాల్గొని బహుమతులు పుచ్చుకొని తమ ఇళ్లకు తిరిగిపోతారు అన్నది రాజకుమారి.